నాకు ఒక బ్రదర్ తెలుసండి, అన్న రేపు ఉదయాన్నే 8కంతా నేను అక్కడ ఉంటానన్న. ఎన్నింటికి ఉంటాను? మీరేం టెన్షన్ పడదు, 8కంతా నేను అక్కడ ఉంటాను. 100 మంది రాని నేను చూసుకుంటాను, మీరేం భయపడద్దు. ఉదయాన్నే 8కంతా నేను అక్కడ ఉంటానన్న అని అంటే, అన్న మీరు ఒక 9కి వస్తే బాగుంటుంది అంటే, 8కి వస్తే మీకు ఏమైనా ఇబ్బందా? 8కంతా నేను ఉంటాను, మీరేం టెన్షన్ పడ, మీరు ప్రశాంతంగా తిని పడుకోండి, నేను 8కంతా అక్కడ ఉంటానని చెప్పి అన్నాడు. సరే వస్తాడు, 8కి వస్తే 8 అయింది, 8 o'clock అయింది. 8 అంటే 8 o'clock, 8 o'clock రాలేదు, 9 o'clock రాలేదు, 10 o'clock రాలేదు. ఏంటండి నాకు డౌట్ వచ్చేసి నేను ఫోన్ చేస్తుంటే ఫోన్ తీయట్లేదు. ఆ తర్వాత వాళ్ళ మిస్సెస్ ఫోన్ చేశాను, అక్క అన్న 8 o'clock అంతా వస్తానన్నారు, ఇప్పుడు 11 అవుతుంది, అసలు ఫోన్ కూడా తీయట్లేదంటే ఆమె అంటది, ఇంకెక్కడ వస్తాడన్నా, రాత్రి ఎక్కడ ఏదో తిన్నట్టున్నాడు, రాత్రంతా ఒకటే విరోచనాలు అన్నారు. అసలు బాత్రూంలోకి బెడ్రూమ్లోకి, బాత్రూంలోకి బెడ్రూమ్లోకి, బాత్రూంలోకి బెడ్రూమ్లోకి తిరుగుతూనే ఉన్నాడన్న. ఆయన తిరుగుతున్నాడు, నన్ను నిద్రపోనిట్లేదన్న. చివరికి నన్ను చూసి, అమ్మాయి ఒక స్టూల్ ఏదైనా ఇస్తే నేను ఆ బాత్రూంలోనే కూర్చుంటాను. ఇప్పుడు వరకు తిరుగుతూనే ఉన్నాడన్న, ఏ 50-60 విరోచనాలు అయినట్టుందన్న. మాట్లాడతారన్నా ఎంతో, ఇప్పుడే డాక్టర్ వచ్చి సెలైన్ ఎక్కించారన్నా, మీరు ఏమైనా మాట్లాడతారంటే ఇంకేం మాట్లాడతారులేమా, రేపు తెల్లారితో వచ్చి అన్నవాడు అర్ధరాత్రి రాత్రంతా ఓ చిన్న విరోచనాలు. మనం అనుకుంటాం నేను అది చేస్తాను ఇది చేస్తాను, ఓ నాకు జనబలం ఉంది, భుజబలం ఉంది, నాకు వాళ్ళు తెలుసు వీళ్ళు తెలుసు అంటే ఆపత్కాలంలో ఆస్తి అక్కడికి రాదు. ఆపత్కాలంలో ఆస్తి మనం ఆరాధించే దేవుడు మాత్రమే ఆపత్కాలములో నమ్ముకోదగిన సహాయకుడు. చప్పట్లు కొడుతూ ప్రభువుకు స్తోత్రం చెప్పండి గట్టి.